ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓ నమశ్శివాయ అది కామెంట్ చేయండి. మానవుల జీవితంలో ఎన్నో కష్టాలు సుఖాలు అనేది జరుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది ఎల్లప్పుడూ శని పీడలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరైతే శనిపీడలతో శని దోషాలతోనూ బాధపడుతున్నారో వారు ఈ శని త్రయోదశి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ ఏ దానాలను సమర్పించాలి, ఏ దైవాన్ని పూజిస్తే శనీశ్వరుడుతో పాటు మనకి శీఘ్రంగా ఫలితం లభించి శనీశ్వరుని అనుగ్రహంతో పాటు మనకి ఇక అన్ని శుభాలు జరగాలి అంటే ఏం చేయాలి అన్న విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. తయోద్రస్య వ్రత నిధి యానికృత్వ నరో భక్త్య శుభయోధ్యాయతే గుహి అంటే త్రయోదశి తిథిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. నారద పురాణ ప్రకారం, పద్మ పురాణ ప్రకారం, బ్రహ్మండ అగ్ని పురాణాల ప్రకారం త్రయోదశి తేదీ శనివారం నాడు సూర్యోదయ సమయానికి ఉంటే కనుక ఆ రోజునే మనం శని త్రయోదశి అంటాం. ఇది స్వయంగా నారద మహర్షి చెప్పి ఉన్నారు. ఇంత అత్యద్భుతమైన శని త్రయోదశి రోజున మనం ఏం చేయాలి అన్న విషయాలను తెలుసుకుందాం. ఈ రోజున తెల్లవారుజామునే తైలాంగాభ్యన స్నానం ఆచరించాల్సి ఉంటుంది. ఆ తరువాత నవగ్రహాలు ఉన్న ఏదైనా గుడికి వెళ్ళాలి. శనీశ్వర పూజకు కావాల్సిన పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. మంచినీరు, నువ్వుల నూనె, ప్రమిదలు, ఒత్తులు, నల్ల గుడ్డ చిన్నది, నువ్వులు, కర్పూరం, అగరవత్తులు, అగ్గిపెట్టె, పసుపు, కుంకం, తమలపాకులు, పువ్వులు, గళ్ళ ఉప్పు, బెల్లం ముక్క. ముందుగా శనీశ్వరుని ముందు దీపం వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. తరువాత గణపతికి నమస్కరించుకొని శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకించాలి. తరువాత నల్ల నువ్వులతో అర్చించాలి. నల్ల గుడ్డను ఆయన మీద వేయాలి. ఆయనకు ఎంతో ప్రీతికరమైన బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలి. ఆ తరువాత మీరు తీసుకువెళ్లిన గళ్ల ఉప్పును శనీశ్వరుడి వెనుక భాగాన వేయాలి. ఇలా వేయటం వల్ల అపామృత్యువు దోషాలు తొలగిపోతాయి. ఆ తరువాత శక్తిని బట్టి 108 గాని 27 గాని 9 గాని ప్రదక్షిణాలు చేయాలి. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నమశ్శివాయ అనుకుంటూ చేయవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణాలు చేయవచ్చు. కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్ట ప్రసారిణం ఛాయా మార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. ఈ శ్లోకాన్ని పద్మ పురాణంలో చెప్పి ఉన్నారు. ఇది అత్యంత శక్తివంతమైన శ్లోకం. ఈ శ్లోకాన్ని 11 నుంచి 108 మార్లు మీ శక్తి కొలది పాటించండి. ఈరోజు నా మీకున్న సమస్త శని దోషాలు తొలగడమే కాకుండా సర్వ సుఖ సంతోషాలు కలిగి శని దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది.
ఈ రోజున ఈ శ్లోకాన్ని కూడా పఠిస్తే ఎంతో పుణ్యప్రదం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకాలతో పాటు పిప్పలాధికృత శని స్తోత్రం లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం లేదా హనుమాన్ చాలీసా వీటిల్లో ఈ ఒక్కటి అయినా సరే 27 మార్లు పఠిస్తే తప్పక శని దేవుని అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడికి తైలాభిషేకం చేసిన తర్వాత సకల శని దోషాలు తొలగిపోవడానికి ఇప్పుడు నేను చెప్పబోయే వాటిల్లో ఏదో ఒక ప్రక్రియను తప్పకుండా చేయండి. మొదటిది, శివునికి ఈ రోజున తప్పనిసరిగా రుద్రాభిషేకం చేయించండి. నమ్మక చమకాలతో అభిషేకించండి. వీలుకాని వాళ్ళు ఉత్తి నీళ్లతోనైనా అభిషేకించండి. అభిషేకం చేస్తున్న ఇంతసేపు ఓం నమఃశివాయ అన్న మంత్రాన్ని పఠిస్తూనే ఉండండి. అభిషేకం చేస్తున్నప్పుడు పానుగొట్టడం ద్వారా వచ్చే అభిషేకం నీరును తీర్థంగా స్వీకరించండి. ఇలా చేయటం వల్ల మనకు 11 సార్లు కాశీకి వెళ్లి వచ్చిన ఫలితం మన ఖాతాలో పడుతుందట. రెండవది, శని త్రయోదశి రోజున అత్యంత భక్తితో హనుమంతుని పూజించాలి. శనీశ్వరునికి తైలాభిషేకం చేసిన తర్వాత ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చించాలి. ఆ తరువాత తమలపాకులతో పూజించాలి. అరటి పళ్ళు, అప్పలు, వడమాల, బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ప్రసాదంగా పెట్టిన వాటిని తప్పనిసరిగా మనం స్వీకరించాల్సి ఉంటుంది. అప్పుడే శనీశ్వరుని అనుగ్రహం మనకి తప్పక కలుగుతుంది. మూడవది, కాకులకి శనీశ్వరుడు ఈరోజునే వరాలను ఇచ్చాడు. అది ఏమిటంటే పితృదేవతలకు మనం పిండాలు పెడతాం కదా, వాటిని తప్పనిసరిగా కాకులు స్వీకరించాలి. అప్పుడే వాళ్ళకి పుణ్యలోకాలు ప్రార్థిస్తాయి. అంతేకాకుండా ఆయన ఈ రోజునే కాకిని వాహనంగా చేసుకున్నాడట. అందుకే త్రయోదశి ఎంతో పుణ్యప్రదమైన రోజు. అందుకే ఈ శని త్రయోదశి రోజున మనం ఇంట్లో ఉండిన అన్నాన్ని ముందుగా దేవునికి నైవేద్యంగా సమర్పించి తరువాత ఒక ముద్ద అన్నాన్ని కాకికి పెట్టాలి. ఆ తరువాతనే మనం మిగిలిన దానిని తినాల్సి ఉంటుంది. కాకికి అన్నం పెడుతున్నప్పుడు శని స్తోత్రం పఠిస్తూ పెడితే ఎంతో యోగవంతం. ఇలా చేయడం మూలాన పితృ దోషాలు తొలగి వారి అనుగ్రహం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా కాకికి అన్నం నువ్వులు కలిపి ముద్దగా చేసి ఇలా కూడా పెట్టవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు అన్నిట్లో ఏ ఒక్కటి పాటించినా సరే మనకు శని అనుగ్రహం తప్పక కలిగి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక శని త్రయోదశి నాడు మనం తప్పనిసరిగా చేయవలసిన దానాలు గురించి తెలుసుకుందాం. ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి ఒక మంచి పంచల చాపు స్వయంపాకం తగిన దక్షిణ పెట్టి ఆయనకు దానం చేయాలి. ఆయన ఆశీర్వాదాన్ని పొందాలి. ఇలా చేయడం వల్ల మహా అద్భుతమైన ఫలితాలను, సంపదలు, శాంతి అన్ని కూడా మనకి లభిస్తాయి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు ఈ రోజున నువ్వుల నూనె, నల్ల బట్ట, మేకు, ఇనప మూకుడు, ఉప్పు, బెల్లం, పత్తి వీటన్నిటితో పాటు తగిన దక్షిణ పెట్టి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేసి వారి ఆశీర్వాదం పొందాలి. శని త్రయోదశి పూజను చేసినవారు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజున మీ గురువుకు గాని తల్లిదండ్రులకు గాని ప్రదక్షిణ చేసి పాదాభివందనం తప్పనిసరిగా చేయాలి. పెద్దలను గౌరవించడం, గొడవలు పడకుండా ఉండడం చేయాలి. మద్యం, మాంసం ముట్టకూడదు. ఈ రోజున ఆవుకి గ్రాసం పెడితే మంచిది. ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండి దైవారాధన చేస్తే చాలా మంచిది.